హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ ఇంట్రెస్టెడ్ వీడియో అండి. సో నాకు ఇష్టమైన బ్లౌజ్ అండి. నాకు హెవీ వర్క్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే స్టిచ్ చేసే ప్రాసెస్ అనేది కొంచెం లెంతీ అవుతుందని ఈ మధ్య మరీ హెవీ వర్క్లు అయితే ఏం చేయట్లేను అనమాట. కాకపోతే ఒక బ్లౌజ్ కోసం అయితే మాటి మాటికి ఒక రిక్వెస్ట్ అయితే వస్తుంది. సో ఆ బ్లౌజ్ వీడియో అనేది మీకోసం అయితే ఈరోజు నేనైతే మీ ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఆ బ్లౌజ్ ఏంటి, ఆ వీడియో ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి, వెయిట్ కూడా ఉంటుంది, కానీ అంత బ్యూటిఫుల్ కూడా ఉంటుంది. చూడండి ఇది అన్నమాట మన బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్. చూడండి వర్క్ అయితే ఇదన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందో, చాలా బాగుంటుందండి. రియల్గా చెప్పడం కాదు, ఇంకా దీన్ని రియల్గా చూసిన వాళ్ళైతే అంటారండి ఇంత బాగుంది ఈ బ్లౌజు అని, అంత హెవీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి ఎంత షైనీగా ఉందో అండి. సో టోటల్ బ్లౌజ్ అయితే నేను ఒకటేసారి అయితే మీకు చూపించలేను ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇంత హెవీ వర్క్ అనేది చేయాలంటే మీకు వీడియో అనేది ఖచ్చితంగా 1 అవర్ ఉండాలండి. సో దానికోసం అయితే నేనేం చేస్తానంటే ఆల్రెడీ నేను ఈ పీకాక్ డిజైన్ అయితే మీకు ఆల్రెడీ నేను చూపించాను ఫ్రెండ్స్. సో పీకాక్ డిజైన్ అయితే చూపించాను కాబట్టి ఫస్ట్ ఈ బ్యాక్ నెక్ అనేది చూపిస్తానండి. సో నెక్ అనేది దీనికి హైలైట్ అన్నమాట, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఈ నెక్ ప్యాటర్న్ అనేది చూపిస్తాను. నెక్ ప్యాటర్న్ అనేది అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే మళ్ళీ ఈ హ్యాండ్స్ అనేది చూపిస్తాను అన్నమాట. సో హ్యాండ్స్ అనేది మీకు చూపించాలి అంటే మాత్రం లక్ష్మీ లాకెట్తో చూపించాలండి. అందుకనేసి దీనికి కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. మనకు బ్యాక్ నెక్ కంటే బ్యాక్ నెక్ ప్రాసెస్ అనేది ఎంత ఉంటుందో మనకు హ్యాండ్ ప్రాసెస్ అనేది కూడా అంతే ఉంటుందండి. ఏది తక్కువ ఉండదు, ఏది ఎక్కువ ఉండదు, ఈక్వల్గా ఉంటుంది. కాబట్టి ఈ హ్యాండ్స్ అనేది నేను వేరే పార్ట్లో చూపిస్తాను. కాకపోతే ప్రజెంట్ మాత్రం మీకు నేను బ్యాక్ పార్ట్ అనేది చూపిస్తాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. కానీ వర్క్ గ్రాండ్గా ఉంది కదా అని బ్లౌజ్ని చూసి భయపడకండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అయ్యో ఇంతేనా అనిపిస్తుంది మీకు వీడియో చూస్తే. సో నేను దానికి గ్యారంటీ ఇస్తాను ఫ్రెండ్స్. కాకపోతే ఇందులో మీకు కొంచెం హార్డ్ అనిపించేది ఏంటంటే జస్ట్ పికాక్ డిజైన్ అనమాట. పికాక్ కూడా సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో పెట్టానండి. ఒకసారి మీకు కావాలంటే ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఎలా కుట్టానో అదే విధంగా ఫ్రంట్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసాను.
బ్యాక్ అయితే ఇస్తాను.
సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుందండి. ప్రాసెస్ అనేది నేను ఎలా స్టిచ్ చేశాననేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ అబ్బా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అండ్ ఒక్క లైక్ చేయండి వీడియో నచ్చింది. దీనికోసం అయితే నేను ఫస్ట్ ఈ క్లాత్ అయితే తీసుకుంటున్నానండి, గ్రీన్ కలర్. సో ఇది నెక్ అనుకోండి ఫ్రెండ్స్. నెక్ ప్యాటర్న్కి మనం ఫస్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ నుంచి ఫస్ట్ మనము లోడ్ స్టిచ్ అనేది ఇలా మనము డ్రా చేసుకున్న తర్వాత ఈ పికాక్ అన్నమాట. నేను ఇది నా బ్లౌజ్లో యూస్ చేసిన పికాక్ సైజ్ అండి ఈ, కాబట్టి ఇది నాకు ఇప్పుడు మళ్ళీ యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా పికాక్ అనేది ఫస్ట్ ఏం చేయాలి అంటే ఇలా టోటల్గా ఇలా డ్రా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ విధంగా మనము డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, ఇంత డిస్టెన్స్లో మనకు పికాక్స్కి ఇంత డిస్టెన్స్లో ఇదే డిస్టెన్స్లో ఏం చేయాలి, టోటల్గా ఇదే విధంగా బార్డర్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇది వచ్చేసి డిజైన్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. సో ఫస్ట్ అనేది లోడ్ స్టిచ్ అనేది చేసుకుంటాను. థ్రెడ్ అండి, నేను సిల్క్ థ్రెడ్ అనమాట. విధంగా లోడ్ స్టిచ్ అంటే మీకు ఇక్కడ కావాలి అనుకుంటే మాత్రం మీరు పైపింగ్ థ్రెడ్ అనేది యాడ్ చేయాలనుకున్నారనుకోండి, సో పైపింగ్ థ్రెడ్ అనేది ఇక్కడ పేస్ట్ చేసి చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఎలా చేయాలి అని మీకు డౌట్ ఉంటే మాత్రం మన ఛానల్లో ఒక వీడియో అయితే ఉందండి. సో ఆ వీడియో అనేది నేను లింక్ డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే అక్కడ ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. క్లియర్గా అయితే ఉంటుందండి, మీకు క్లియర్గా మొత్తం అయితే అర్థమవుతుంది. అలా కావాలన్నా చెక్ కుట్టొచ్చు, లేదు అంటే ఇలా పైపింగ్ థ్రెడ్ అనేది యూస్ చేయకుండా కూడా కుట్టొచ్చు. ఏది బాగుంటుంది అంటే మాత్రం పైపింగ్ థ్రెడ్ అనేది యూస్ చేసింది మాత్రం కొంచెం ఉబ్బుగా అచ్చం మగ్గం వర్క్ లాగైతే ఉంటుందండి. సో ఇది కావాలన్నా మీరు చేసుకోవచ్చు, నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో ఈ విధంగా ఇప్పుడు ఏం చేయాలి, మనం గొలుసు కుట్టు అయితే ఎలా కుడతామో సేమ్ అదే ప్రాసెస్లో ఇలా పక్క పక్కన అన్నమాట, పక్క పక్కన ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూసారుగా నేనైతే load stitch అయితే స్టిచ్ చేసుకున్నాను. సో ఈ విధంగా మనం ఏం చేయాలి అంటే టోటల్ నెక్ అంతా డ్రా చేసుకోవాలండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్కి వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఈ పీకాక్ డిజైన్ అన్నమాట. సో పీకాక్ వచ్చేసి ఫస్ట్ టెయిల్ పార్ట్ అయితే కుట్టుకోవాలండి. ఫస్ట్ టెయిల్ పార్ట్ కోసం నేను ఏం చేశానంటే చమ్కీస్ అండ్ రెడ్ కలర్ షుగర్ బీట్స్ అన్నమాట. ఈ రెండు తీసుకొని ఇప్పుడు నేను టెయిల్ అయితే స్టిచ్ చేస్తాను. ఈ ప్రాసెస్ అంతా నేను క్లియర్గా అయితే చెప్పానండి ఎలా కుట్టాలి ఏంటనేది. సో ఒకసారి ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. జస్ట్ ఇక్కడ మాత్రం నేను స్పీడ్ స్పీడ్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. సో ఇక్కడికి వచ్చేసి ఒక సింగిల్ షుగర్ బీట్ అండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ లైన్ అనమాట. సో ఇక్కడికి వచ్చేసి మనం ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలండి. అయితే అప్పుడు మనకి సింపుల్గా ఉంటుందన్నమాట, ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా లైన్స్ అన్నమాట. ఇప్పుడు మనకు ఫస్ట్ లైన్ అయిపోయింది కదండి. ఇప్పుడు సెకండ్ లైన్ వచ్చేసి మన చమ్కీ అండ్ షుగర్ బీట్ రెండు కలిపి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, 1 షుగర్ బీట్, 1 చమ్కీ అండ్ 1 షుగర్ బీట్ అండి. సో ఈ విధంగా మనకు ఈ బార్డర్ నుంచి ఈ బార్డర్ వరకు అన్నమాట ఇవి సరిపోతుంది. సో సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక స్టిచ్ చేసుకుంటున్నాను. అండ్ సెంటర్కి వచ్చేసి ఇప్పుడు సెంటర్లో ఇంకొక స్టిచ్ అన్నమాట, కదలకుండా ఉండడం కోసం. సో ఇప్పుడు వచ్చేసి మనకు థర్డ్ లైన్ అన్నమాట. సేమ్ ఇదే విధంగానే మనకు ఈ బార్డర్ నుంచి ఈ బార్డర్ వరకు అయితే మనకు ఎన్ని అయితే వస్తాయో అన్నీ ఒక షుగర్ బీట్ అండ్ 1 చమ్కీ, షుగర్ బీట్ 1 చమ్కీ అయితే ఫిల్ చేసుకోవాలండి. ప్రాసెస్ అనేది ఇక్కడ ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. అక్కడ క్లియర్గా చెప్పానండి, చాలా అంటే చాలా క్లియర్గా చెప్పాను. అక్కడ మీకు టోటల్గా అర్థమైపోతుంది. సో ఈ విధంగా నేను స్టిచ్ చేసిన తర్వాత ప్రాసెస్ అనేది నెక్స్ట్ ఏముంటుందో చూపిస్తాను. నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ వింగ్స్ అనేది కుట్టుకోవాలండి. అప్పుడు సో ఈ విధంగా మనము జస్ట్ 2 or 3 అంటే 3 తీసుకున్నా ఏం కాదు. సో ఇలా 3 3 అనేది తీసుకొని మనం షుగర్ బీడ్స్ అయితే ఏ ప్రాసెస్లో అయితే కుట్టేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. అదే ప్రాసెస్లో ఇవాళ రివర్స్ తీసుకుంటూ ఎంత అంటే మనకి చుట్టూ వన్ బార్డర్ లాగా వన్ లైన్ వస్తుందండి. అండ్ సెంటర్లో వన్ లైన్ వస్తుంది. సో మధ్యలో ఒక్క లైన్ చిన్నది కొంచెం అంటే ఒక 2 or 3 beads సరిపడేంత ప్లేస్ అయితే మధ్యలో ఉంటుందన్నమాట. చూసారు కదండి, నేనైతే ఇక్కడ కుట్టేశాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే అనమాట, నేను ఇక్కడ కొలిచి అయితే కట్ చేసుకున్నాను, నాకైతే ఇంత సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ బాడీ పార్ట్ అనమాట. సో ఈ బాడీ పార్ట్ కోసం మనం ఏం చేయాలి, ఇక్కడ జర్దోసి తోటి అల్లిక అయితే ఉంటుందండి. దీనికోసం అయితే లైన్స్ అయితే ఇలా డ్రా చేసుకుంటాను. సో ఈ విధంగా అన్నమాట మనం ఎన్ని లైన్స్ అయితే డ్రా చేసుకున్నామో ఆ సైజులో జర్దోసి అనేది కట్ చేసుకొని ఈ విధంగా అడ్డంగా మొత్తం ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. తర్వాత అల్లిక ప్రాసెస్ అనేది ఉంటుంది.
ఈ విధంగా అడ్డంగా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనకి ఫిల్లింగ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి. ఇలా మిడిల్లో నుంచి మనం ఏం చేయాలి అంటే ఒక పైనుంచి అంటే మనము ఒక జర్దోసి అనేది లీవ్ చేసేసి నెక్స్ట్ జర్దోసి దగ్గరికి, అండ్ ఇప్పుడు మళ్ళీ అదే జర్దోసికి ఈ సైడ్ అన్నమాట. ఇక్కడ మళ్ళీ జర్దోసి అనేది చేసేసి మళ్ళీ ఇలా లాస్ట్కి ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా మళ్ళీ ఆపోజిట్ సైడ్లో మళ్ళీ నెక్స్ట్ దగ్గరికి అండి ఈ విధంగా. So odd number even number సిరీస్లో అయితే వెళ్ళిపోతుందండి. ఒకటి వదిలేసి ఇంకొక దానికన్నమాట. మనం దేనికైతే స్టార్టింగ్ చేస్తామో దానికి ఎండింగ్లో నుంచి ఇంకొక దాన్ని తీసుకోవాలి. సో ఈ విధంగా అన్నమాట ఆపోజిట్. ఇదే విధంగా ఏం చేయాలి మనము టోటల్ అయితే ఇదే విధంగా ఫిల్లింగ్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. మీకు ఒకవేళ ఇక్కడ అర్థం కాకపోతే మాత్రం నేను చెప్పాను కదా, చాలా క్లియర్గా అయితే చెప్పాను ఫ్రెండ్స్. అక్కడ ఒకసారి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి అండ్ చాలా గ్రాండ్గా కూడా ఉంటుందన్నమాట ఈ వర్క్. చూసారు కదండి, నేనైతే పికాక్ అయితే టోటల్ కంప్లీట్ చేసుకున్నాను. ప్రాసెస్ అయితే నేను ఇస్తానండి, లింక్స్ అయితే ఇస్తాను. ఇందులో ప్రతి ప్రాసెస్ అనేది అందులో ఉంటుంది. ఇక్కడికి ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం అక్కడ ప్రతి ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ ప్రాసెస్ అయిపోయాక మనము దీనికి చుట్టూ గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలండి బార్డర్ వైజ్గా. దానికోసం నేను రెడ్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను. మీకు శారీ అనేది ఏ కలర్ ఉంటే ఆ కలర్ అనేది యూస్ చేసుకోండి, లుక్ అనేది చూడడానికి బాగుంటుంది. ఏది స్టిచ్ చేసుకున్నా కానీ మనము బార్డర్లో ఇలా చైన్ స్టిచ్ అనేది స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, లుక్ అనేది అచ్చం మగ్గం వర్క్ లాగైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా స్కిప్ చేయొచ్చు, కాకపోతే ఈ చైన్ స్టిచ్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. సో ఇదే విధంగా ఇప్పుడు నేను ఏం చేస్తానంటే టోటల్ బార్డర్ వైజ్గా మనకు పికాక్ అయితే ఏ షేప్లో ఉందో ఆ బార్డర్ వైజ్గా టోటల్ అయితే కుట్టేస్తానండి. దాంతో అయితే చైన్ స్టిచ్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇదే విధంగా ఏం చేయాలి అంటే మీరు బ్లౌజ్ అంతా మనం ఎన్ని పికాక్స్ అయితే గీసుకుంటామో అన్ని పికాక్స్కి ఏం చేయాలి అంటే ఇలా ఇదే విధంగా అయితే మనము చైన్ స్టిచ్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇప్పుడు దీని తర్వాత ప్రాసెస్ అనేది ఇంకేముంటుందంటే మనము లోడ్ స్టిచ్కి అయితే నేను చైన్ స్టిచ్ అయితే స్టిచ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. సో దీనికోసం నేను ఏం చేస్తానంటే జస్ట్ వన్ సైడ్ అన్నమాట. మనకు ఇటు సైడ్ అవసరం లేదండి, ఎందుకంటే ఇక్కడ ఇదంతా ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది వస్తుంది కాబట్టి ఫిల్లింగ్ ప్రాసెస్కి మనము అవసరం లేదన్నమాట. సో జస్ట్ ఈ సైడ్ అన్నమాట. నెక్కి మనము టోటల్గా ఈ సైడ్ అయితే మనము ఫస్ట్ చైన్ స్టిచ్ అయితే స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఈ బార్డర్ వైజ్ అయితే మనము డ్రా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ బార్డర్ వైజ్ అనేది మనము షుగర్ బీడ్స్ అనేది ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలండి. దాంట్లో మనం బార్డర్ అయితే ఏ లైన్ అయితే డ్రా చేసుకున్నామో ఆ లైన్ మీదుగా ఇలా జస్ట్ 2 or 3 3 beads తోటి ఇలా జస్ట్ ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా షుగర్ బీడ్స్ అయితే వన్ లైన్ అయితే డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఏం చేయాలంటే టోటల్ ఫిల్లింగ్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఈ ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దాదాపు యూట్యూబ్లోనే లేదండి, ఇదే నా ఫస్ట్ వీడియో అన్నమాట. యూట్యూబ్ మొత్తంలో కూడా ఇలాంటి ఫిల్లింగ్ ప్రాసెస్ అయితే ఉండదండి. ఇది నాకు మాత్రం వచ్చిన థాట్ అన్నమాట, నాకు అలా వచ్చింది థాట్. సో ఎలా ఉంటుందనేసి నేను స్టిచ్ చేశాను అనమాట. కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో కాబట్టి నేనైతే గ్యారంటీ ఇస్తానండి, ఇది యూట్యూబ్లోనే లేదన్నమాట. ఇది నేను మాత్రం నా ఓన్గా స్టిచ్ చేసుకున్నది కాబట్టి చాలా బాగుంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కుడుతూ ఉంటే కుట్టాలనిపిస్తుందండి, అంత ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో అది ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫిల్లింగ్ ప్రాసెస్కి అయితే మనకి 4 mm బీడ్స్ అండి అండ్ షుగర్ బీడ్స్, ఈ రెండు అయితే మనకు యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఏం చేయాలి అంటే ఒక 4 mm బీడ్స్ అండ్ ఒక షుగర్ బీట్. ఫ్రెండ్స్, ఎక్కించుకున్న తర్వాత ఇలా ఏం చేయాలి అంటే మనకు ఈ షుగర్ బీట్స్ అనేది లీవ్ చేసేయండి. షుగర్ బీట్స్ అనేది వదిలేసిన తర్వాత మళ్ళీ ఈ బీట్లో నుంచి ఇలా మనం ఏ ప్లేస్లో నుంచి అయితే నీడిల్ అయితే ఓపెన్ చేసామో సేమ్ అక్కడే ఇలా కుచ్చేయండి. సో ఇలా అన్నమాట. కింద పెద్ద బీట్ అండ్ పైకి వచ్చేసి ఇలా చిన్న షుగర్ బీట్స్ అన్నమాట. ఇలా అయితే ఉంటుంది. సో మళ్ళీ ఇదే విధంగా ఒక 4 mm బీట్ మళ్ళీ అండ్ ఒక షుగర్ బీట్ అనమాట. మళ్ళీ ఇదే విధంగా తీసుకునేసి మళ్ళీ ఏం చేయాలి మనము, మళ్ళీ 4 mm బీట్ షుగర్ బీట్ని అయితే వదిలేసి మళ్ళీ 4 mm బీట్ లోపల నుంచి మీరు ఏ ప్లేస్లో అయితే నీడిల్ అనేది ఓపెన్ చేశారో సేమ్ మళ్ళీ అదే నీడిల్ అక్కడ. సో ఇదే విధంగా ఇలా కుచ్చేయండి. ఇప్పుడు ఇదే విధంగా ఏం చేయాలి, టోటల్ అయితే ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. సరే కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వస్తుందండి. మనము సైడ్ నుంచి చూసామనుకోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఏం చేయాలి అంటే ఇదే విధంగా ఈ టోటల్ ప్రాసెస్ అంతా ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మధ్యలో మీకు ఇలా మొత్తం గోల్డ్ కలరే యూస్ చేస్తాము అన్న నో ప్రాబ్లం లేదు. మాకు అక్కడొకటి అక్కడొకటి మాకు వేరే కలర్స్ కూడా కావాలి అనుకుంటే అది మీ ఇష్టం అండి, యూస్ చేయొచ్చు. మనం ఈ విధంగా అనేది మనము స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో, మనకు లుక్ అనేది చాలా బాగుంటుందండి. మనం బ్లౌజ్ అంతా టోటల్ అయిపోయిన తర్వాత లుక్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది అండ్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. స్టిచ్ చేయడం అనేది చాలా సింపుల్ అండి. మగ్గం వర్క్ కూడా ఏ వర్క్ అసలు కుట్టడం కూడా రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పికాక్ అనేది రావట్లేదు అనుకుంటే మాత్రం వేరే ఏదైనా స్టిచ్ చేసుకునేసి ఈ విధంగా ఫిల్ అయితే చేసుకుంటూ వచ్చేయండి ఫ్రెండ్స్. లుక్ అయితే చాలా బాగుంటుందండి అండ్ చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. సో ఈ విధంగా అన్నమాట. చూడండి ఈ విధంగా అయితే ఫిల్ చేశాను. మనకు టోటల్ బ్లౌజ్ అంతా ఇదే విధంగా ఉంటుందండి. ఇదే విధంగా మనం ఇక్కడ చమ్కీస్ అనేది యూస్ చేశాను కాబట్టి ఒక చమ్కీ అండ్ షుగర్ బీట్ తోటి ఈ విధంగా అయితే బాడీ మొత్తం అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇలా ఇక్కడికి వచ్చేసి మనకు ఇలా బీట్స్ అయితే నేను హ్యాంగ్ చేశాను ఫ్రెండ్స్ ఈ విధంగా. సో ఇప్పుడు మనము ఇలా టోటల్గా ఈ వర్క్ అయితే అయిపోయిన తర్వాత లాస్ట్కి ఫైనల్ స్టెప్ వచ్చేసి ఏం చేయాలి, ఇక్కడ చిన్న చిన్న లైన్స్ అయితే డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. లైన్స్ అయితే డ్రా చేసుకోండి. మనము హ్యాండ్స్కి మనము ఇక్కడ ఈ హ్యాండ్స్కి అయితే మనం ఎలా అయితే పర్ల్స్ అయితే స్టిచ్ చేస్తామో నేను ఒక వీడియో అయితే చేశానండి. ఒకవేళ కావాలి అంటే మాత్రం ఈ విధంగా అయితే హ్యాండ్స్ ఎలా పర్ల్స్ చేస్తామో అదే విధంగా ఇక్కడ లైన్స్ అనేది డ్రా చేసుకుని ఈ విధంగా అయితే హ్యాంగ్ చేసుకోండి ఫ్రెండ్స్. దానివల్ల ఇంకా లుక్ అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. నెక్ ప్యాటర్న్కి వచ్చేసి అయితే ఇదండి. ఇది వచ్చేసి మన వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా, బాయ్.